ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చెప్పాను కదా మీకు మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ట్రీస్ ఉంటాయని. సో అవి చూపిద్దామని ఈరోజు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో ఇవి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో చూడండి, ఇవి ఉసిరికాయ చెట్టు. అండ్ నేనైతే అన్ని పేర్లు చెప్పనండి, చూపిస్తాను. మీకు తెలిసిన పేర్లు మీరు చెప్పండి. అండ్ చింతకాయ చెట్టు అండి అది. ఎంట్రన్స్లో మందారం చెట్టు ఉంది చూసారా. సో లోపలికి వెళ్తున్నాను, సో చూడండి. సో ఇక్కడ కూడా ఉన్నాయి చెట్లు. సో మరి ఎంట్రన్స్లో చూడండి ఎంత బాగుంది. నాకైతే భలే నచ్చుతుంది, ఒక కొత్త వాతావరణంకి వచ్చినట్టు ఉంటుంది ఇక్కడికి వస్తే. సో చూడండి, నేమ్స్ అయితే నేను చెప్పలేనండి, నాకు తెలియదు కాబట్టి. అండ్ కొన్ని కొన్ని ట్రీస్ అయితే మీకు చూపిస్తాను, ఓకేనా. క్రోటన్ మొక్కలు అండి. క్రోటన్ మొక్కలు చాలా టైప్స్ ఆఫ్ క్రోటన్ మొక్కలు ఉన్నాయి. సో ఇది ఒక టైపు, ఇది ఒక టైపు, ఇది గడ్డి పువ్వు అంటారు కదండి, ఇది ఒక టైప్ ఆఫ్ క్రోటన్ మొక్కలు. ఇది ట్రీ ట్రీ అంటారు కదా, ట్రీ ట్రీ. అండ్ చూడండి, ట్రీ ట్రీ ఒకటి, ఇది ఒక టైప్ ఆఫ్ క్రోటన్ మొక్క అండి. ఇది సీతాఫలం చెట్లు అండ్ నూరు వరహాలు. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్రోటన్ మొక్క అండి. ఇది వచ్చేసి నిమ్మకాయ చెట్టు అండ్ మునక్కాయ చెట్టు. ఇది మొన్న ఎల్లో ఫ్లవర్స్ చూపించాను కదా. ఇదండి టెంకాయ, చూడండి టెంకాయ చెట్టు. బట్ ఇవి రాలిపోతున్నాయి, కొంచెం సైజ్ అయితే తక్కువ వచ్చిందంట. సో కాబట్టి కొంచెం ఆలోచిస్తూ ఉన్నాము. చూడండి టెంకాయ చెట్టు, ఇది ఒక రకమైన ట్రీ అండి. అండ్ ఇక్కడ చూడండి మందారం చెట్టు అండ్ ఇదండి. దీని యొక్క లీఫ్ స్నేక్ పడగలాగా అనిపిస్తాయండి నాకైతే. చూడండి సపోటా చెట్టు, మందారం చెట్టు, దానిమ్మ చెట్టు, సీతాఫలం చెట్టు కూడా ఉందండి. మధ్యలో సీతాఫలం చెట్టు వస్తుంది. అది కూడా ఒక 4-5 రకాల మందారం చెట్లు అయితే ఉన్నాయి, బాగుంటాయి. ఈ ట్రీ ఇన్సులిన్ చెట్టు అంట అండి. ఇది షుగర్ తగ్గుతుందంట. సో షుగర్ పేషెంట్లు ఎవరన్నా ఉంటే ఈ ట్రీని వాడండి. చూడండి ఇదండి రేగ్గాయ చెట్టు. సో ఇవి చెట్లు అయితే నేనైతే చూపిస్తున్నాను. మీకు ఏదన్నా నచ్చుంటే మ్యాంగో ట్రీ, మీకు ఏదన్నా ట్రీ నచ్చుంటే చెప్పండి, కమెంట్ చేయండి. వీటిలో మీకు నచ్చిన ట్రీస్ ఏమన్నా ఉంటే. కనకాంబరం చెట్టు అండి, ఇది కూడా షో చెట్టు, అక్కడ అల్లిచ్చారు, బాగుంటాయి. దొంది సీతాఫలం చెట్టు కూడా ఉంది, కాయలు కూడా కాస్తాయి కొంచెం ఇప్పుడేదో కొంచెం సీజన్ వల్ల. ఇక్కడ చూడండి, ఇది ఒక రకమైన క్రోటాను, ఇది ఒక రకమైన క్రోటాను. అండ్ ఇది ఉంది తమలపాకు చెట్టు. ఇక్కడ కూడా ఇంకో చెట్టు ఉందండి, తమలపాకు చెట్టు చూపిస్తానండి. ఇదిగోండి క్రోటాన్ మొక్కలు.
వామ్ చెట్టు అంటారంటండి దీన్ని. ఈ వామ్ చెట్టు బజ్జీలు కూడా వేసుకుంటారు, చాలా మంచిది హెల్త్కి. స్మెల్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదండి తమలపాకు చెట్టు, చాలా పెద్దది వచ్చింది, కానీ ఏదో పని మీద తీసేశారు, దాని తర్వాత మళ్ళా వేసాము. బ్యాంబూ ట్రీ కూడా ఉందంటండి. బ్యాంబూ ట్రీ చూద్దాం ఉండండి. ఎక్కడో చూస్తుంటాం కదా ఎక్కడెక్కడో, బట్ ఇంట్లోనే బ్యాంబూ ట్రీస్ ఇవన్నీ అంటే. ఇది వంకాయ చెట్టు అండి. ఇదో వంకాయ కూడా కాస్తుంది చూడండి, వంకాయ కూడా కాస్తుంది, ఎంత బాగుంది కదా. సో ఈ ట్రీ అయితే నేను చాలాసార్లు 2 సార్లు తీసుకొని పోయాను, కానీ అది మా ఇంట్లో రాలేదు, బట్ చనిపోలేదు, బట్ బతికే ఉంది. బట్ ఏం ట్రీ అనేది నాకైతే అర్థం కాలేదు, ఎట్లా బతికించాలో నాకు అర్థం కాలేదు. బట్ చూద్దాం, ఖచ్చితంగా బతుకుతుంది అనుకుంటున్నాను. ఆకుకూరగాయలు ఇలా వేసుకొని పెంచుకుంటుంది, వేసుకొని తింటుంది అనమాట మా పెదమ్మ. చాలా ముచ్చటగా ఏ ప్లాస్టిక్ కవర్ని కానీ చిన్న బుట్టని కానీ ఏది కూడా వేస్ట్ చేయదు. ఈవెన్ కవర్లు కూడా తెలుసా, కవర్లు కూడా వేస్ట్ చేయొద్దు. ఏదైనా మనము షుగర్కి కానీ ఏదైనా వస్తాయి కదా, దానికి కూడా చిన్న చిన్నవి ఏదో ఒకటి వేసేసి, ఏదో ఒక ట్రీ కానీ చిన్నవి కానీ, అది ఏమంటారు మనము మెంతులు వేసేసి మెంతాకు అట్లా తయారు చేస్తుందండి. చాలా డిఫరెంట్గా, అంటే ఒకప్పుడు వాళ్ళకున్న ఓపిక సహనం అనేది మనకు అస్సలు ఉండదు. చూడండి ఇదండి పప్పాయ ట్రీ ఒకటి, ఇదండి కస్టర్డ్ యాపిల్ సీతాఫలం చెట్టు అండ్ మందారం చెట్టు. చూడండి ఎంత బాగా పెంచుకున్నారు కదా, ఎంత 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 వాతావరణము ఎంత ఇది అసలుకి మనకైతే రాదు. మేము ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి కాసేపు చూసుకొని చూసుకొని అట్లా ఇట్లా చూసుకుని ఈ టైం పాస్ అనేది అయిపోతా ఉంది. టెంకాయ చెట్టు అండి, అక్కడ ఒక టెంకాయ చెట్టు, ఇక్కడ ఒక టెంకాయ చెట్టు. ఈ టెంకాయ చెట్టు కూడా కొని తెచ్చి వేసింది ఏం కాదు, ఆటో మీద టెంకాయలు గుచ్చేస్తే వచ్చాయంట. సో చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా బట్టి ఏదో అరటికాయ చెట్టు కూడా ఉంది. సో నన్ను కూడా ఒక అరటికాయ పిల్లక అడిగింది అమృతపాణి అని చెప్తే, సో ఈసారి వచ్చేటప్పుడు తీసుకొస్తాను, వీటితో పాటు పెరిగిపోతుంది. చూడండి టెంకాయ చెట్టు పక్కన ఎక్కడ కదమ్మా ఇవి? ఓకే, బ్యాంబూ ట్రీ అంటండి ఇది బ్యాంబూ ట్రీ అంట.
అది ఆ పక్కది.
ఆహా చూడండి, అయ్యో చూడండి, నా దగ్గర కొంచెం ఉంటేనే చాలా చాలా ఇదే పోతుంటాను.
ఎండిపోతా ఉన్నాయి ఎందువల్ల చూసి జీడ పడుతుంది. కింద వేయాలి తీసి.
ఇది రేగ్గాయ చెట్లు అండి. రేగ్గాయలు అయితే రేగ్గాయలు ఉసిరికాయలు ఇవి రేగి చెట్టు అండి. పండక్కు వస్తాయి, ఏరుకుంటే ఏరుకునన్ని. ఈసారి వచ్చినప్పుడు నేను మీకు ఫోటో పెడతాలేండి, ఖచ్చితంగా వీడియో చేస్తాను, మీరు స్టాక్ అయిపోతారు. ఏ సీజన్కి ఏమేమి వస్తాయో అవి ఆల్మోస్ట్ నేను ట్రై చేస్తాను. ఇవి షో చెట్లు అంటాయి కదా, పేపర్ ఫ్లవర్స్ అంటారు కదా, ఆ చెట్లు అండి, చాలా బాగుంటాయి. ఇది జామ చెట్టు, జామ చెట్టు వస్తున్నా. ఇదండి మామిడికాయ చెట్టు. ఈ మామిడికాయ చెట్టు అయితే మొన్న సీజన్కి చాలా కాయలు వచ్చాయి. నేనైతే ఎగిరెగిరి కోసుకున్నాను, ఫొటోస్ కూడా తీసుకున్నాను తెలుసా, చాలా బాగా అనిపించింది. అసలు నేనే అంటే ఎక్కడో కాదు కదా, మన ఇంట్లో మన చెట్లకి కోసుకొని తింటుంటే ఆ ఫీలింగ్ అనేది మనకి ఎప్పుడు రాదు. అదండి జామకాయ చెట్టు. జామకాయ చెట్టు కూడా చాలా బాగా వచ్చింది, కాయ కూడా సూపర్ ఉండింది, మేమైతే తిన్నాము.
మందారం చెట్టు చూడండి, మందార పూలు ఎంత బాగా వస్తున్నాయో. సో చెట్లు, సో ఇంత ప్లేస్ ఉంది, ప్లేస్లో చేసుకున్నారు అనుకోవద్దు. మా మదర్ అయితే చాలా చిన్న ప్లేస్ పాపము, అయినా కూడా చాలా మాకి ఎన్నైతే చేయగలదో అన్ని పాపం చేసి పెట్టుకుంది. అవి కూడా మీకు చేస్తాను. సో మీ దగ్గర ఫ్లెక్సిబిలిటీ ఉండి మీ దగ్గర కొంచెం ప్లేస్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఏదో ఒక ట్రీ వేసుకోండి, వేసుకొని ప్లాంటేషన్ అలవాటు చేసుకోండి. That gives more happiness. మనం ప్రపంచం మొత్తం తిరగబడలేదు, దీని చుట్టూ తిరిగితే చాలు మనకు ఆటోమేటిక్గా ప్రపంచం చూసినట్టు ఉంటుంది. చూసారా ఎంత బాగున్నాయో? చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కదా. ఇదండి, ఇది కూడా బ్యాంబూ ట్రీ అంట. చూడండి, నేనైతే ఎప్పుడు చూడలేదు. బ్యాంబూ టైప్ వస్తాయేమో పెద్ద అయ్యే కొద్దీ. చూడండి, చూడండి ఆరోగ్యంగా ఉందంటండి.
క్యూట్గా కనబడుతుంది. ఇది ఆరోగ్యంగా ఉంది.
ఇది కూడా ఇది వన్ టైప్ ఆఫ్ షోట్. ఇది బాగుంది పెదమ్మ, నాకు ఇవి పెదమ్మ, ఇది బాగుంది అసలుకి, మంచిగా అనిపిస్తుంది. చూడండి, ఇంకా జామ చెట్లు అవన్నీ ఉన్నాయి. సో thank you అండి, ఈ రోజుకి వీడియో చాలు. Thank you. ఈ వీటిలో గ్రోత్ ఏమన్నా వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ వస్తాయో ఎలా పిక్ చేస్తామో ఖచ్చితంగా చూపిస్తాను. Thanks for watching my video. ఒక లైక్, ఒక సబ్స్క్రిప్షన్ చేయండి, చేపించండి, ఒక కామెంట్ పెట్టండి నచ్చుంటే మీకు. ఏ ట్రీస్ ఏమేమైతే ఉన్నాయో మీకు తెలిసిన ట్రీస్ని పేరు చెప్పండి. ఈ ట్రీ కూడా ఏదో శంకు చెట్టు అంటారు, నాకు పెద్దగా ఐడియా లేదు. చూడండి బ్యాంబూ ట్రీస్ అవి చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా, చాలా షోగా ఉంటుందా. Okay, bye friends. Hi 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 hi.
ఇది వైలెట్ కలర్ది భలే పోస్తే పూలు పూసినప్పుడు తీయాలి దీన్ని. ఇది ఇప్పుడు కాదు, ఇది పోయింది ఆ చెట్టు.
ఓకే, వస్తుందంటండి, అప్పుడు పెడతా, అప్పుడు చూపిద్దాం ఖచ్చితంగా.
ఇది ఇది ఇప్పుడు చాలా రేట్ అంటది.
నేను కూడా ఒక ట్రీ ఎత్తుకొని పోతున్నాను, క్రోటన్ ట్రీ. చూడండి నా బుజ్జి క్రోటన్ ఎట్లా పెంచుతానో చూస్తాను నేను. ఈ క్రోటన్ బాగుంది కదా. Okay, bye bye.